జవహర్‌నగర్‌లో విషాదం, గుర్తుతెలియని వ్యక్తి ఆత్మహత్య. జవహర్‌నగర్ గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని జవహర్‌నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక విషాద ఘటన చోటు చేసుకుంది. ఓ గుర్తుతెలియని వ్యక్తి ఆత్మహత్యకు పాల్పడడం స్థానికంగా కలకలం రేపింది. ఇక సంఘటన వివరాలు: స్థానిక సమాచారం ప్రకారం, జవహర్‌నగర్ పరిధిలోని ఒక నిర్జన ప్రదేశంలో ఓ వ్యక్తి మృతదేహం వేలాడుతూ ఉండటాన్ని గమనించిన స్థానికులు వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. పోలీసుల స్పందన: సమాచారం అందుకున్న వెంటనే జవహర్‌నగర్ పోలీసులు సంఘటన స్థలానికి చేరుకున్నారు. దర్యాప్తు: మృతదేహాన్ని స్వాధీనం చేసుకున్న పోలీసులు మృతుడు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు అనే కోణంలో వివరాలు సేకరిస్తున్నారు. కేసు నమోదు: ఈ ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు మరణానికి గల కారణాలను విశ్లేషిస్తున్నారు. మృతుని వద్ద ఎటువంటి గుర్తింపు కార్డులు లభించకపోవడంతో విచారణ ముమ్మరం చేశారు. ప్రస్తుతం మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ వ్యక్తి గురించి ఏవైనా వివరాలు తెలిసినా వారు పోలీసులను సంప్రదించాలని కోరారు. దీనికి సంబంధించి మీరేమైనా సోషల్ మీడియాలో పోస్టులు లేదా ప్రెస్ నోట్ రూపంలో మార్పులు చేయమంటే చేసి పెట్టగలను. మీకు ఇంకా ఏవైనా వివరాలు కావాలా?